హాయ్ అండి, welcome back to my channel. నమస్తే, అస్సలాము అలైకుం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మా వారైతే డ్యూటీకి వెళ్తూ బెండకాయలు అయితే తెచ్చిచ్చారు. నైట్ తేవటానికి ఓపిక లేక చలికి వెళ్ళలేక అయితే పొద్దున్నే వెళ్ళి తెచ్చారు. అవి అయితే శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసి సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. బియ్యం కానీ కడిగి పెట్టేశాను. ఇంకా స్టవ్ వెలిగించి బియ్యం పెట్టేశాను. ఇంకా బెండకాయ ఫ్రై చేసుకుందామనేసి కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత 4 రెమ్మల కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయ ముక్కలు, 4 పచ్చిమిర్చి ముక్కలు వేసి దోరగా అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. అవి దోరగా ఫ్రై అయిన తర్వాత ఇంకా దాంట్లోకైతే ఒక స్పూన్ పసుపు వేసేసి ఇంకొంచెం సేపు ఫ్రై చేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా నేనైతే ఏమంత ఎక్కువగా అయితే చదువుకోలేదండి. మా నాన్న అయితే చాలా బీదవాళ్ళం మేము. మా నాన్న మిషన్ కుడితేనే మా ఇల్లు గడిచేది. మా అన్నయ్య అయితే పనికి వెళ్ళేవాడు 10th చదువుకున్న తర్వాత. ఇంకా మా తమ్ముడు కానీ పనికి వెళ్ళేవాడు. ఇంకా మా నాన్నకి నేను కానీ పని నేర్చుకుందామనేసి మా నాన్న దగ్గర అయితే టైలరింగ్ అయితే నేర్చుకున్నాను. ఇంకా దాని తర్వాత అయితే నేను కానీ మిషన్ కుట్టేదాన్ని. మా నాన్న దగ్గర బట్టలు వచ్చేవి, డ్రెస్సులు, జాకెట్లు అవన్నీ. ఇంకా అలాగే కుడుతూ బతికే వాళ్ళము. దాని తర్వాత అయితే నాకు సడన్గా అయితే ఒక సంబంధం వచ్చింది. ఇంకా బెండకాయ ఫ్రైలు అయితే మగ్గిపోయినాయి. దాంట్లోకి అయితే ఒక స్పూన్ ఉప్పు వేసేసుకుంటున్నాను. వేసి ఇంకొంచెం సేపు ఫ్రై చేసేసుకుంటాను. ఇంకా సంబంధం ఎలా వచ్చిందంటే మా వారి వాళ్ళ మామ వాళ్ళ మామ మా ఊర్లో ఉంటారు. ఆ తాతయ్య అయితే నమాజ్కి వచ్చేవాడు. ఇంకా మా బాబాయ్ కానీ హజ్రత్ కాబట్టి ఇలా సంబంధం ఉంది అని చెప్తే వాళ్ళైతే మా అమ్మకి చెప్పారు. ఇంకా దాని తర్వాత అయితే బెండకాయ ఫ్రైలోకి అయితే ఎల్లిపాయలు అయితే దంచేసుకుంటున్నాను. ఇంకా అవైతే కొంచెం కచ్చాపచ్చగా దంచుకునేసి అయితే బెండకాయల్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా దానికి తగినంత కారం అయితే వేసేసుకొని ఒక 10 నిమిషాలు అయితే ఫ్రై చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంకా సంబంధం వచ్చిందని ఆ తాత అయితే చెప్పారంట. ఇంకా ఆ తాత అయితే మా ఇంటికి వచ్చి నాకు చూసి వెళ్ళారు. వెళ్ళిన ఒక 2 నెలలకైతే మా అత్తయ్య వాళ్ళు, మా వారు, ఇంకా మా వారి వాళ్ళ మామయ్య వాళ్ళందరూ వచ్చారు. ఇంకా చూశారు. ఇంకా ఎమ్మటే మరుసటి రోజే ఎంగేజ్మెంట్ చేసుకున్నారు.
మా అత్తయ్య అయితే ఏం ఎక్కువ కట్నం అయితే ఆశించలేదండి. మీ చేతనైనంత ఇవ్వండి, మాకు పిల్ల మంచిగా ఉంటే చాలు అనేసి అయితే చెప్పి వెళ్ళారు. సడన్గా అయితే ఎంగేజ్మెంట్ అంటే మా వాళ్ళు చూసుకోవాలి కదా అంటే, లేదు మేము చాలా దూరం నుంచి వచ్చాం కదా, ఇంకా ఎంగేజ్మెంట్ చేసి వెళ్తామనేసి అయితే ఒక్క రోజులోనే ఎంగేజ్మెంట్ చేసేసుకొని వెళ్ళిపోయారు. ఇంకా బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మా పాపకి లంచ్ బాక్స్ కట్టేయాలి. మా వారికి డ్యూటీలో చాలా పని ఉందనేసి ఫోన్ చేసి చెప్పారు. ఇంకా నేనే వెళ్ళేసి ఇచ్చి రావాలి. ఇంకా ఇచ్చొచ్చిన తర్వాత వస్తూ వస్తూ అయితే కూరగాయలు అయితే తీసుకొని వచ్చాము. 1 కిలో కాకరకాయలు, ఒక పావు కిలో చిక్కుడుకాయలు, 1 కిలో ఉల్లిపాయలు. ఇంకా దాని తర్వాత అయితే అప్పుడైతే మా పెద్దన్న పెళ్ళి రోజే నా ఎంగేజ్మెంట్ జరిగింది. కొంతమందే వచ్చారు. ఇంకా దాని తర్వాత అయితే ఒక 3 నెలలకి పెళ్ళి అయితే జరిగింది. ఇంకా మా వారికి అయితే అప్పుడు జీతం అయితే 3500 వచ్చేది. కాంట్రాక్టర్ కింద చేసేవాళ్ళు. ఇంకా పెళ్ళి అయిన తర్వాత అయితే మా అత్తయ్య దగ్గర ఒక నెల ఉన్నాము. ఇంకా దాని తర్వాత అయితే మా వారికి డ్యూటీకి వెళ్ళటానికి కష్టమైపోయింది అనేసి అయితే మా అత్తయ్య బయట ఒక ఇల్లు తీసుకుంది. ఇంకా ఆ ఇంట్లో అయితే 18 ఏళ్ళగా ఎవరు లేరు. అసలు చాలా మట్టి మట్టి, దుమ్ము ధూళి అంతా ఉంది. ఇంకా మేము మా చుట్టాలందరూ వెళ్ళేసి బాగా శుభ్రం చేసుకొనేసి చున్నం కొట్టుకొనేసి ఇంకా వండుకొని అయితే తినేసి ఇంకా ఆ ఇంట్లోకి అయితే చేరాము. ఆ ఇల్లు చాలా మంచిగా ఉండేది. బాగా రోడ్డు అన్నీ కనిపించేవాళ్ళు. పక్కన వాళ్ళు అందరు మంచిగా మాట్లాడేవాళ్ళు. ఆ కాలనీలో అందరు చాలా బాగా ఉండేవాళ్ళు. కాకపోతే ఆ ఇంట్లో డ్రైనేజ్ ప్రాబ్లం వల్ల అయితే మేము ఆ ఇల్లు ఖాళీ చేయాల్సి వచ్చింది. కానీ ఖాళీగా ఉన్న ప్లేస్ కానీ చాలా బాగుండేది. ఆ ఇంట్లో బత్తకాయలు, నిమ్మకాయలు అవన్నీ బాగా కాసేవి. మా పిల్లలకి ఆడుకోవడానికి ఫ్రీ ప్లేస్ చాలా బాగుండేది. ఇంకా దాని తర్వాత అయితే నేను మధ్యాహ్నం ఇడ్లీకి నానబెట్టాను. ఇంకా దానికోసం అయితే మినపప్పు రుబ్బుకుంటున్నాను. మాకు గ్రైండర్ అయితే లేదండి, మిక్సీలే ఉంది. ఈ మిక్సీ కానీ మా అత్తయ్య మా పెళ్ళైనప్పుడు ఇచ్చింది. మా అత్తయ్యకి రాదనేసి ఎప్పుడో తీసి పెట్టింది, నాకు ఇచ్చింది. మా అమ్మ వాళ్ళు అయితే ఇవ్వలేదు మిక్సీ నాకు. ఇంకా మినపప్పు అయితే పట్టేశాను. ఇడ్లీ పిండి కానీ కడుగుతున్నాను.
మా అత్తయ్య అయితే చాలా మంచిదండి. మా వాళ్ళ ఇద్దరు కొడుకులకి కానీ ఎక్కువ కట్నం తీసుకోకుండానే చేసుకొచ్చింది. తనకు ఆడపిల్లలు లేరని మాకే ఆడపిల్లల్లాగా మంచిగా చూసుకుంటుంది. అసలు అంత మంచి అత్త దొరకడం అయితే మా అదృష్టం అండి. ఇంకా మా అత్తయ్య అయితే పొలానికి వెళ్తుంది రోజు. నేను కానీ వెళ్ళాను ఒక నెల. చాలా బాగుంటుంది పొలానికి వెళ్తే, అక్కడ అందరు మంచిగా మాట్లాడేస్తారు. ఇంకా ఇడ్లీ పిండి అయితే కలిపేస్తున్నాను. ఇంకా ఇప్పుడు మేము వేరే ఊర్లో ఉన్నాం కాబట్టి వెళ్ళటానికి కుదరదు. మా తోడికోడలు అయితే వెళ్తుంది మా అత్తయ్యతో పాటు. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే జొన్న రొట్టె చేసుకుంటున్నాను. కడాయి పెట్టుకొని మాకు వచ్చే 3500లోనే మేము చాలా సంతోషంగా బతికే వాళ్ళము. ఎందుకంటే అప్పుడు ఇద్దరమే కదా ఉండేవాళ్ళము. మా అత్తయ్య అయితే మా దగ్గర ఒక్క రూపాయి కానీ ఆశించదు. తన కష్టం మీదే తనే బతికేస్తుంది రోజు పొలానికి పోయి. మా జీతం మేమే ఉన్న ఒక 4 రూపాయలు అయితే దాపెట్టుకుంటాము, ఎక్కువ ఖర్చు పెట్టము. ఎందుకంటే నేను కొంచెం పిసినారిని, ఫస్ట్ నుంచి నాకు ఈ అలవాటే కదా. మేము బీదవాళ్ళం కాబట్టి మాకు ఆ అలవాట్లు ఉంటాయి. ఇంకా మా పిల్లలకి కానీ అదే అలవాటు చేస్తున్నాను. మనం ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలమ్మా, మనం ఎక్కువ ఖర్చు పెట్టకూడదు, ఎక్కువ ఆశపడకూడదు అనేసి అలాగే నేర్పిస్తాను. నేను మిషన్ కుడితే మా వాళ్ళకి కొంచెం చేదోడు వాదోడుగా హెల్ప్గా ఉంటుంది. కాకపోతే నాకు ఇంట్లో పనే సరిపోతుంది. ఇంకా చిన్నగా కుట్టుకోవాలనిపిస్తుంది. కాకపోతే మా బాబు ఫస్ట్ క్లాస్లోకి వస్తే చూద్దాం అనేసి అయితే ఆలోచిస్తున్నాను. అప్పటికైనా మా వారు ఒప్పుకుంటారని ఆలోచిస్తున్నాను. ఇంకా బుడ్డి రొట్టె అయితే చేస్తున్నాను. ఇది మా బాబుది. 2 బుడ్డి రొట్టెలు, 2 పెద్ద రొట్టెలు అయితే రోజు చేస్తాను. ఇంకా మేము చదువుకునే రోజుల్లో అయితే అసలు స్కూల్కి ఎంత దూరం నడిచిపోయి మంచిగా చదువుకునే వాళ్ళం, మంచిగా ఆడుకునే వాళ్ళం, సందడి సందడిగా బతికే వాళ్ళము. ఇప్పుడైతే అసలు ఆడపిల్లల్ని బయటకు పంపాలంటేనే భయమేస్తుంది. అయినా కానీ మా పాపకైతే మంచిగా చదవాలని నాకు చాలా ఆశ. ఇంకా అందుకోసమే నేను మా పిల్లలకి ఒకటే నేర్పిస్తాను, నువ్వు ఎంత చదువుకుంటే నేను అంత చదివిస్తానమ్మా, మనం ఎంత బీదవాళ్ళమైనా చదువు ఉంటే చాలు అంటాను. ఇంకా అందుకనేసి అయితే ఇంకా మా వారైతే మా పిల్లలకి అరబిక్ అయితే తీసుకొని వెళ్ళి తీసుకొచ్చారు. ఇంకా వాళ్ళైతే చేతులు కాళ్ళు కడుక్కున్న తర్వాత అయితే ఇంకా జొన్న రొట్టె అయితే వడ్డిస్తున్నాను. ఇంకా మా పాప అయితే తినేస్తుంది. మా పాపకి ఇప్పుడు 9 సంవత్సరాలండి. నాకు బాగా హెల్ప్ చేస్తుంది పనిలో. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత అయితే గిన్నెలన్నీ కడిగేసాను. ఇంకా పెన్నం అయితే వేడిగా ఉంది, కొంచెం చల్లారిన తర్వాత కడిగేద్దామని. ఇంకా మా బాబుకు అయితే హోంవర్క్ చేయమంటే మధ్యాహ్నం మేము బయటికి వెళ్ళాము తెలిసిన వాళ్ళ ఇంటికి, లేకుంటే వాడి హోంవర్క్ మధ్యాహ్నమే అయిపోయేది. ఇంకా రాత్రి అయితే 9 అయింది. బాగా విసిగిస్తున్నాడు. ఇంకా మా వారు అప్పుడే వచ్చారు నమాజ్కి వెళ్ళి, ఇషా నమాజ్కి. ఇంకా మా వారికి చెప్పేసి వాడికి కొంచెం హోంవర్క్ చేయించమని నేనైతే పైకి వాకింగ్కి వెళ్ళాను, వీడియో వాయిస్ ఓవర్ ఇద్దామనేసి. ఇంకా వచ్చిన తర్వాత అయితే పండుకున్నాము. ఇంకా పొద్దున్నే లేసేసి అయితే మా పాప అయితే అరబ్బీకి వెళ్ళిపోయింది. ఇంకా మాకు నైటే పాలు వస్తాయి. ఒక పాలేమో పెరుగు తోడేయటానికి వేడి చేస్తున్నాను, ఇంకొక పాలేమో పిల్లల కోసము. మాకు చాయ్ అలవాటు లేదండి ఫస్ట్ నుంచే. మా వారు తాగరు, నేను తాగను. మా పిల్లల కోసమే 1 లీటర్ పాలైతే వేపించుకుంటాము. ఇక్కడైతే లీటర్ 75 రూపాయలండి. చిక్కగానే వేస్తారు, మీగడ చాలా బాగా వస్తుంది. ఇంటి దగ్గరకు వచ్చి అయితే వేసేస్తారు. ఇంకా పెరుగు అయితే తోడేస్తున్నాను కొంచెం చల్లారిన తర్వాత. రోజు ఇంట్లోనే తోడేసుకుంటాను, బయట అలవాట్లేదు ప్యాకెట్లు. ఇంకా పెరుగు అయితే తోడేస్తాను కొంచెం చల్లారిన తర్వాత. ఇంకా పొద్దున్నే ఏమో ఇడ్లీ చేయాలి కదా, అందుకనేసి అయితే పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. ఇడ్లీ పిండి అయితే నైట్ కలిపి పెట్టాను కాబట్టి పొంగిపోయింది. ఇంకా అదైతే కలుపుకుంటున్నాను. ఇడ్లీ పిండి చాలా బాగా పులిసింది. ఇంకా ఇడ్లీ పాత్ర తీసేసుకొని అయితే ఇడ్లీలు వేసేసుకోవాలి. ఇంకా ఇడ్లీ పాత్ర అయితే తీసేసుకున్నాను. ఇంకా దాంట్లోకైతే ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని పక్కన పెట్టేసి ఇడ్లీ పాత్రలో గిన్నెలు అయితే సర్దుకుంటున్నాను. ఇంకా ఇడ్లీ పిండిలో అయితే ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ నూనె వేసి అయితే కలుపుకొని ఇడ్లీలు వేసేసుకుంటాను. అసలు ఆడవాళ్ళకి రెస్టే ఉండదండి. మా పిల్లలు పోయినప్పటి నుంచి మా బాబు వచ్చేదాకా నేను ఎప్పుడు నుంచోనే పని చేస్తూనే ఉంటాను. ఇంకా థైరాయిడ్ ఉంది కాబట్టి చాలా బాగా కాళ్ళు చేతులు బాగా నొస్తూ ఉంటాయి.
కాకపోతే పని చేసుకోవాలి కదా, ఎవరు ఉండరు కదా మనకి హెల్ప్ చేసేవాళ్ళు. మా వారైతే అలసిపోయి వస్తారు, చెప్పలేము. మా పాప అయితే తను చదువుకోవాలి కదా, ఇంకా అందుకనేసి నేనైతే అన్ని పనులు ఓపికగానే చేసుకుంటాను, బ్యాలెన్స్ పెట్టకుండా. ఇంకా ఇడ్లీలు అయితే ఒక్కొక్కటి వేసుకుంటూ ఇడ్లీ పాత్రలు అయితే పెట్టేసుకుంటున్నాను. ఎప్పుడైతే పని దొంగ లెక్క అయితే ఉండనండి. ఎప్పుడు పనులు అప్పుడు చేసేసుకుంటాను, ఎప్పుడు గిన్నెలు అప్పుడు కడిగేసుకుంటాను, ఎప్పుడు బట్టలు అయితే అప్పుడే మిషన్లో వేసేస్తాను. బ్యాలెన్స్ అయితే పెట్టను, ఎందుకంటే మరుసటి రోజు ఆ పని నేనే చేసుకోవాలి కదా అనేసి. ఇంకా దాని తర్వాత అయితే ఈరోజు అయితే చాలా బాగా కుదిరాయండి ఇడ్లీలు మాత్రం. మా వారైతే చాలా బాగున్నాయి అన్నారు తిన్న తర్వాత. నేను 2 గ్లాసులు ఇడ్లీ పిండికి 1 గ్లాస్ మినపప్పు, ఒక 20 మెంతులు వేస్తానండి. ఇంకా అవైతే ఒక 8 గంటలు అయితే నానబెట్టేస్తాను. ఇలా నానబెట్టేసుకుంటే చాలా మెత్తగా వస్తాయి ఇడ్లీలు అయితే. ఇంకా స్టవ్ వెలిగించి అయితే ఇడ్లీ పాత్ర అయితే పెట్టేస్తున్నాను. సిమ్లో అయితే అరగంట ఉడికించుకుంటాను. హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు పెడతాను. ఇంకా దాని తర్వాత అయితే అప్పుడప్పుడు చాలా బోర్ కొడుతుంటుందండి. ఎందుకంటే మా ఇంటికి ఎవ్వరు రారు, చుట్టాలు రారు, ఫ్రెండ్స్ లేరు, అమ్మ వాళ్ళు చూస్తే అంత దూరం ఉంటారు. ఇంకా మా వారే ఎప్పుడైనా హాలిడే ఇస్తే బయటికి తీసుకుపోతూ ఉంటారు. అందరున్నా అనాథని నేను, అలా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కదండి, ఎవరిల్లు వాళ్ళకు భద్రం అంటారు కదా, అలా ఉంటుంది. అంత మంచిగున్నా ఒక్కొక్కసారి బాధగా అనిపిస్తుంది. మా అన్నయ్య ఉండుంటే వచ్చిపోతూ ఉండేవాడు అనిపిస్తుంది. మా అన్నయ్య అయితే చనిపోయాడు. మా వదిన వాళ్ళ పిల్లలు, తన కొట్టు, వాళ్ళ పనులు వాళ్ళకి సరిపోతాయి. ఇంకా మా అమ్మ వాళ్ళు రాకైతే 3 ఏళ్ళు అయింది దగ్గర దగ్గర. మేమే హాలిడేస్ ఇచ్చినప్పుడల్లా వెళ్ళి వస్తూ ఉంటాము. ఇంకా పల్లీ పచ్చడి అయితే చేసేసుకుంటున్నాను. పల్లీలు, ఉప్పు, ఎల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసి అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇంకా మేము ఉండే కాలనీలో కానీ ప్రశాంతంగా ఉంటుంది, పొద్దు అయితే గడిచేస్తుంది. ఇంకా మా ఇంటి కింద అయితే 2 షాపులు ఉంటాయండి. ఒక షాప్ అయితే పిల్లలు కొనుక్కునే షాపు, ఇంకొకటి బట్టల షాపు. ఇంకా బట్టల షాప్లో అయితే రోజు సాయంత్రం అయ్యేసరికి ఒక 10 పెద్దవాళ్ళు అయితే రోజు కూర్చుంటారు ఆ పంచె దగ్గర. చాలా సందడిగా అనిపిస్తూ ఉంటుంది. టిఫిన్ అయితే రెడీ అయిపోయింది, ఇంకా వడ్డించేస్తున్నాను. ఇంకా మేము ఉండే కాలనీలో అయితే పైన మా ఊరు వాళ్ళు ఉంటారు. చాలా మంచిగా పలకరిస్తారు. ఒక పెద్ద ఆవిడ అయితే చాలా మంచిగా మాట్లాడుతుంది. ఇంకా వాళ్ళ కూతురు అయితే బాగానే మాట్లాడుతుంది తను. కానీ మా వారు చేసే చోటనే జాబ్ చేస్తుంది. తనది ఊడ్చే జాబు. ఇంకా తనైతే బాగా నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ వస్తుంది. చాలా మంచిది ఆ అక్క అయితే. ఇంకా వాళ్ళ ఇంట్లో అయితే ఒక బుడ్డి పాప ఉంది. ఆ పాప ఏడుస్తున్న సౌండ్లు అవన్నీ మంచిగా వినిపిస్తూ ఉంటుంది. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా మిషన్లో బట్టలు అయితే తిప్పేయాలి. అవి తిప్పేసిన తర్వాత అవి తిరిగేలోపు అంట్లన్నీ కడిగేయాలి. అంట్లన్నీ కడిగేసిన తర్వాత ఇంకా చాలా పని ఉందండి. కాకరకాయలు తెచ్చాం కదా, అవన్నీ అయితే సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈరోజు కాకరకాయ ఫ్రై చేయాలి. ఇంకా అలాగే మా పాపకు కానీ స్నాక్స్ బాక్స్లో ఇడ్లీలు కట్టేస్తున్నాను. నాకైతే ఒక ప్రశాంతంగా ఉంది. నాకు అసలు యూట్యూబ్ ఎలా పెట్టాలో ఎలా వీడియోలు తీయాలోనే వచ్చేది కాదు. కాకపోతే మాకు తెలిసిన ఒక ఆంటీ వాళ్ళ బాబు అయితే ఇలా చేయాలక్క అలా చేయాలక్క అని తనే అకౌంట్ ఓపెన్ చేసి అన్నీ నేర్పించాడు. ఇంకా అప్పటి నుంచి అయితే నెమ్మదిగా కొంచెం కొంచెం మంచిగా పెట్టడానికి ప్రయత్నిస్తున్నాను. ఇంకా దాని తర్వాత అయితే మేము ఐఫోన్ కొనడానికి అయితే వెళ్ళాం కదా, కొనడానికి కుదరలేదు, ఎందుకంటే ఫైనాన్స్ అయినా లేడు. ఇంకా దాని తర్వాత అయితే నేనే వద్దులే అండి, ఆ డబ్బులతో గోల్డ్ కొనొచ్చు, ఫైనాన్స్ అంటే మాటలా, మా జీతంలో కట్ అవుతాయి, ఆ డబ్బులు మళ్ళా మాకు సరిపోతాయో లేదో అని ఆలోచించి అయితే కొనుక్కోలేదండి. ఇంకా నా దగ్గర ఉన్న ఫోన్తోనే నేను వీడియోలు తీసి పెడుతున్నాను. ప్లీజ్ మీరు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.